నేను మీ KS Naidu. KSnenusaitham ప్రశ్నిస్తే యూట్యూబ్ ఛానల్ స్వాగతం. ఆంధ్ర రాష్ట్రంలో GST ఎందుకు ఇలా పడిపోతుంది? ఎందుకంటే జనరల్గా ఎవరైనా GST తక్కువ ఎక్కువ అనేది ఇతర రాష్ట్రాలతో పోలుస్తారు కాబట్టి మనకున్నటువంటి రాష్ట్రం ఏంటి? తెలంగాణ. తెలంగాణకి ఆంధ్ర రాష్ట్రానికి గల తేడా ఏంది? దానికి ఆల్రెడీ ఇన్కమ్ సోర్సు ఉంది, రెవెన్యూ జనరేట్ జనరే జనరేట్ అయ్యే పరిస్థితి తెలంగాణలో ఉంటుంది. ఆంధ్ర కూడా ఇప్పుడిప్పుడే అడుగులు పడుతున్నాయి కాబట్టి ఒకేసారి జనరేట్ అవ్వడం అనేది కష్టం కాబట్టి, అయితే గతంలో లేని విధంగా ఇప్పుడు GST పడిపోవడం అనేది కూడా చాలా అనుమానాలకి దారితీస్తుంది. అది ఏందో చూద్దాం. డిసెంబర్ నెల GST వసూళ్లు రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగులో తెలంగాణలో టెన్ పర్సెంట్ పెరగ్గా ఆంధ్రలో సిక్స్ పర్సెంట్ తగ్గింది. కేంద్ర ఆర్థిక శాఖ బుధవారం విడుదల చేసినటువంటి గణాంకాలు ఈ విషయాన్ని వెల్లడించాయి. తెలంగాణ వసూళ్లు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో పోలిస్తే రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో నాలుగు వేల ఏడు వందల యాభై మూడు కోట్ల నుంచి ఐదు వేల రెండు వందల ఇరవై నాలుగు కోట్ల వరకు పెరిగింది తెలంగాణ. ఆంధ్రప్రదేశ్లో మూడు వేల ఐదు వందల నలభై ఐదు కోట్ల నుంచి మూడు వేల మూడు వందల పదిహేను కోట్లకు తగ్గింది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లో GST సెటిల్మెంట్ ద్వారా ఆంధ్రప్రదేశ్ ఖజానాలో ఇరవై నాలుగు వేల ఐదు వందల ఐదు కోట్ల రూపాయలు చేరింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో వచ్చినటువంటి ఇరవై మూడు వేల నాలుగు వందల ఎనభై ఒక కోట్ల రూపాయలతో పోల్చుకుంటే ఇది నాలుగు శాతం ఎక్కువ. ఇదే సమయంలో తెలంగాణ ఆదాయం ఇరవై తొమ్మిది వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయల నుంచి ముప్పై రెండు వేల ఆరు వందల యాభై మూడు కోట్ల రూపాయలు అంటే తొమ్మిది పర్సెంట్ పెరిగింది. డిసెంబర్ నెలలో అన్ని రాష్ట్రాల సగటు వసూళ్లు ఎనిమిది శాతం వృద్ధి నమోదు చేశాయి. పెద్ద రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ వృద్ధి రేటు ఒకటే మైనస్కి పడిపోయింది, అంటే తగ్గిందనమాట. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ GST సెటిల్మెంట్ తర్వాత రాష్ట్రాలకు దక్కినటువంటి ఆదాయంలో సగటున ట్వెల్వ్ పర్సెంట్ వృద్ధి కనిపించింది. ఈ ఆర్థిక సంవత్సరంలో డిసెంబర్ వరకు సిజిఎస్టి, ఎస్జిఎస్టి, ఐజిఎస్టి సెజ్ల రూపంలో తెలంగాణ నుంచి నలభై ఆరు వేల రెండు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు వస్తే ఆంధ్ర రాష్ట్రం నుంచి ముప్పై మూడు వేల మూడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు వసూలైంది. రెండు వేల ఇరవై మూడుతో పోలిస్తే ఈ వసూళ్లు ఆంధ్రప్రదేశ్లో వన్ పాయింట్ త్రీ పర్సెంట్, తెలంగాణలో ఫైవ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పెరగడం జరిగింది. సో ఏదేమైనా GST మీద కూడా ప్రభుత్వం కొంచెం ఏకాగ్రత పెడితే రాష్ట్రానికి రెవెన్యూ లోటు ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఆ రెవెన్యూ లోటును అధిగమించాలంటే ఇలాంటి వాటిల్లో కూడా కొంచెం ఏక శ్రద్ధ పెట్టాలి. Thank you.